మాట్లాడుతున్నారు? నేను నీతో మాట్లాడుతున్నానా?
ఒక్క నిమిషం మేడం.
ఎవరు
మేడం, ఒకసారి
ఎవరు ఆపారు? ఎవరు ఆపారా బండి ఆపి?
మేడం, వాళ్ళు కంప్లైంట్ చేస్తానంటారు.
ఎవరితోనే చేసుకోమనయ్యా, ఊకే నేను రాను.
ఒకసారి స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఎవరు వస్తారండి? నేను ఎవరి ఫోటోలు తీయలేదు, వాళ్ళ ఫోటోలు తీయలేదు, వాళ్ళ ఫోటోలు తీయలేదు. నేను సివిజిల్లో ఎవరి ఫోటోలు కనపడినా నేను నేను చేయొచ్చు కదా.
చేయొచ్చు మేడం, మీరే మీరు ఎవరికైనా కంప్లైంట్ చేయొచ్చు. కానీ ఆ, కానీ ఆ, కంప్లైంట్
అయ్యో కంప్లైంట్ కాదయ్యా, కంప్లైంట్ కాదు. నేను నేను రోడ్డు మీద నిలబడుకున్నాను, అక్కడ సిద్ధం పోస్టర్ ఉంది, సిద్ధం పోస్టర్ ఫోటో తీసుకుని నేను సివిజిల్లో వేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
నేను సివిజిల్లో వేసుకునే రైట్ నాకు ఉందా లేదా?
ఉంది.
అయిపోయిందండి. వాళ్ళు నన్ను అటాక్ చేస్తున్నారు, తప్పెవరిది?
ఉమ్.
నేను ఒక మాట మాట్లాడలేదు. నేను అద్దాలు తల్లు అద్దాలు వేసుకున్నాను, నా ముందు ఆ బండి పెట్టినారు, నా వెనక ఇంకో బండి పెట్టి నా బండిని మూవ్ చేయకుండా ఆపినారు. నేను ఎందుకు వస్తాను?
ఆడపడుచు అనేది లేకుండా ఒక వాళ్ళ డాక్టర్, ఇద్దరు ఆడాళ్ళు కారులో ఉంటే ఇంతమంది దాడి చేయటం బహుశా రాష్ట్రంలో ఎక్కడ జరగకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇదేనా నీ శాంతి భద్రతలను ముఖ్యమంత్రిని కూడా స్ట్రైట్గా అడుగుతున్నా.